హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడులో రెండు తెలుగు రాష్ట్రాల్లో చదువు అనే పేజీలో ప్రస్తుతం పోటీ పరీక్ష అభ్యర్థులు ఎదుర్కొంటున్న అనేక సందేహాల్ని వ్యవహరిస్తూ దాని పరిష్కారాన్ని కూడా సూచిస్తూ ఈ ఆర్టికల్ రాయటం జరిగింది. సో కార్యాచరణ కదులు, సందిగ్ధావస్థను వదులు, కార్యాచరణ కదులు అనే టైటిల్తో ఈ ఆర్టికల్ రావటం జరిగింది. సరే, దీనిలో నేను ప్రధానంగా దేని మీద వివరించాను అంటే, ఒకటి, అసలు ఈ job calendar వస్తుందా, వస్తే అది పరీక్షలు జరుగుతాయా, దానికోసం మా జీవితాన్ని ఫణంగా పెట్టాలా అనే ఒక విషయాన్ని తీసుకున్నాను. రెండవది, గత మూడు సంవత్సరాలుగా వరల్డ్ రెసిషన్ వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ ఈ B Tech software batch, hardware batch చాలామంది పోటీ పరీక్షలకు వచ్చారు. కానీ దురదృష్టవశాత్తు సకాలంలో పరీక్షలు జరగకపోవటం వల్ల అటు అటు స్కిల్స్ పోయాయి, ఇటు పక్కన ఈ పరీక్షను కూడా ఎదుర్కోలేని నిస్సహాయ పరిస్థితిలో వాళ్ళు పడ్డారు. ఇక మూడవది ఆర్థిక భారం. చాలామంది కోచింగ్లు ఇతరత్ర అంశాలను దృష్టిలో పెట్టుకుని పెద్ద ఎత్తున అప్పులు కూడా చేసి ఆ అప్పుల్ని తీర్చుకోలేక ఎగ్జామ్ జరగక ఇలా నానా రకాలైన మానసిక ఒత్తిళ్ళకి గురవుతున్న అభ్యర్థులను కూడా దృష్టిలో పెట్టుకుని ఈ ఆర్టికల్ రాయటం జరిగింది. అలాగే చాలామంది మహిళలు పర్టికులర్లీ స త్వరగా పెళ్ళైపోవటంతో వాళ్ళకి చదువుకునే అవకాశం అప్పుడు లేకపోవటం, తదనంతరం వాళ్ళు ఎలాగైనా తమను తాము ప్రూవ్ చేసుకోవాలనే కసితో ఉండటం, అలాంటి విషయాలన్నింటినీ ఉదహరిస్తూ ఈ వీడియో చేశాను. కాబట్టి దీనిలో మనకి ఎంత ఎంతవరకు ఏ కంటెంట్ మీకు ఉపయోగపడిద్దో వ్యక్తిగతంగా చూసుకోండి. ఇప్పుడు నేను దాన్ని మొత్తంగా ఈ ఆర్టికల్ రూపేణా షేర్ చేస్తాను. దానివల్ల మీకు చాలా వరకు ఇది యూజ్ అవటానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో ఎలా ఈ ఆర్టికల్ పబ్లిష్ అయిందనే దాన్ని బట్టి మీకు చూపిస్తాను. వెల్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఆర్టికల్ని చూస్తే మీరు ఊగిసలాట వదులు, సందిగ్ధావస్థ కాదు, ఊగిసలాట వదులు, కార్యాచరణతో కదులు అని, కార్యాచరణకు కదులు అని చెప్పి ఆర్టికల్ రావటం జరిగింది. సో దీన్ని ఒకసారి మ్యాగ్నిఫై చేస్తాను.
సో ఇదండి. సో దీంట్లో ప్రధానంగా ఏంటంటే మరలా మీరు ఈ ఆర్టికల్ చదువుతారు కాబట్టి నేను బ్రీఫ్గా ఇస్తాను. ముందు తెలంగాణ అభ్యర్థుల గురించి ఒక పాయింట్ ఇక్కడ రాయటం జరిగింది. ఒకటో పాయింట్ అనేది తెలంగాణలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మూడు నెలల్లోనూ మూడు పరీక్షలు పెద్దవి ఉన్నాయి. పెద్దవంటే మెజారిటీ పీపుల్ రాసే పరీక్షలు. అందువలన వాళ్ళలో చాలామందికి గ్రూప్ వన్, టూ రెండు రాయాలని బలమైన కోరిక ఉంది. కానీ దురదృష్టవశాత్తు నెల నెల వెంట వెంటనే ఉండటం వలన అలాంటి పరిస్థితి వాళ్ళకి కనిపించకపోవడంతో ఏం చేయాలి అనే తీవ్ర ఒత్తిడికైతే గురవుతున్నారు అని చెప్పి రాస్తూ నేను ఇచ్చినటువంటి సలహా ఏమిటి అంటే ఇక్కడ చెప్పింది, మీరు గ్రూప్ వన్ టూనో ఒకదాన్ని ఎంచుకోండి. ఒకవేళ గ్రూప్ టూ ఎంచుకుంటే కొత్తగా గ్రూప్ త్రీ రాయాల్సిన రాయాలి కానీ చదవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి either group one or two. Group one అయితే అక్టోబర్లో పరీక్షలు అయిపోతే ఆ తర్వాత నవంబర్లో మన గ్రూప్ త్రీ ఉంది, డిసెంబర్లో గ్రూప్ టూ ఉంది. కాబట్టి ఒకవేళ గ్రూప్ టూ రాయాలనుకునే వాళ్ళకి ఆ కొద్దిపాటి సమయం కూడా ఉపయోగపడుతుంది. అప్పుడు ప్రిపరేషన్ స్టైల్ని మార్చుకోండి అని ఒక చిన్న సలహా ఇవ్వటం జరిగింది. అది తెలంగాణ వాళ్ళకి నేను ఇచ్చినటువంటి సూచనలు. ఓకే, అది ఒక పాయింట్గా గుర్తుపెట్టుకోండి. ఇక ఆంధ్ర వాళ్ళ విషయానికి వస్తే గ్రూప్ వన్ టూ పరీక్షలు వాయిదా పడ్డాయి. కానీ తదనంతరం దాని మీద ఎటువంటి షెడ్యూల్ లేకపోవటం వల్ల, అలాగే సోషల్ మీడియాలో విపరీతమైన ప్రచారాల వలన ఏమిటంటే ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోద్దని, క్యాలెండర్లో ఫిట్ చేస్తారని, లేదా వచ్చే మేలో జరుగుతుందని, ఇలా రకరకాలు చేస్తున్న సందర్భంలో నేను రాశాను. ఏమిటి అంటే ఇప్పటికే మీరు రివిజన్ కనుక కంప్లీట్ అయి ఉంటే ఖచ్చితంగా రివిజన్ చేసుకుంటూ కొన్ని గంటలైనా సరే పరీక్ష మీద దృష్టి పెట్టండి అని చెప్పాను. అంతేగాని దీన్ని ఏకంగా వదిలేయొద్దు అని చెప్పడం అందులో ఉన్నటువంటి అంశం. ఓకే, అదేవిధంగా ఎప్పటికప్పుడు మీరు టాప్ ర్యాంక్లో నిలవాలి అంటే polity, economy, science and technology, environment, disaster management. ఉదాహరణకి ఇప్పుడు విజయవాడలో పడుతున్నటువంటి విపరీతమైన వర్షాలను చూస్తున్నాము. ఇలాంటి వాటన్నిటి దృష్ట్యా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. అలాగే పోటీ పరీక్షలకి ఫుల్ స్టాప్ అనేది ఉండదు, అది జరుగుతూనే ఉంటుంది. ఆ ఫ్రేమ్వర్క్లో సిలబస్ అనేది ఒక ఫ్రేమ్వర్కే కానీ దాన్ని ఎంత లోతుగా చదివినా ఇంకా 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 మిగిలే ఉంటుంది అనే విషయాన్ని కూడా చెబుతూ, మీరు ఒకవేళ అలాంటి ఆ ప్రిపరేషన్ అయిపోయిందనే భావనకు గురి కాకుండా ఎప్పటికప్పుడు మరలా ప్రిపేర్ అవుతూ ఉండాలి అని చెప్పడం జరిగింది పాయింట్ నెంబర్ టూలో. అలాగే థర్డ్ ఐటెంలో క్యాలెండర్ గురించి మాట్లాడుతూ చాలామందిలో నిరాశ ఉంది. క్యాలెండర్ వచ్చిందన్న ఆనందానికి బదులుగా నిరాశ ఉంది. ఎందుకు అంటే ఈ క్యాలెండర్ ప్రకారం జరుగుతాయా, అసలు ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి, ఈవెన్ క్యాలెండర్లో క్లియర్ కట్గా ఏ నెలలో పరీక్ష పెడతామని చెప్పినా కానీ మాకు ఉద్యోగాలు వస్తాయా, రెండోది అసలు ఈ పరీక్ష జరిగిద్దా, ఇలాంటి మీమాంసలతో, కన్ఫ్యూజన్తో చాలామంది క్యాలెండర్ వచ్చిన ఉత్సాహం నాకు తెలంగాణలో కనపడలేదు. ఓకే, సో దీనికి భిన్నముగా అభ్యర్థులు క్యాలెండర్లోని నెలలను దృష్టిలో పెట్టుకుంటూ ఇప్పటికే ఉన్నటువంటి సిలబస్ ప్యాటర్న్, ఇప్పటికే ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వీటిని ఆధారం చేసుకుని చదువుకోవాల్సిన స్థాయిలో అలాంటి పరిస్థితి కనిపించట్లేదు. అలాగే క్యాలెండర్లో రెండు మూడు ఉద్యోగాలకి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది, అంటే ప్రతి విద్య ప్రతి వ్యక్తికి కూడా. అటువంటప్పుడు దేన్ని రాయాలి అనే కన్ఫ్యూజన్ బదులుగా మీకు ఇచ్చినటువంటి ఆ మంత్స్ గ్యాప్ ఉంది కదా, ఏ నెలలో ఏ పరీక్ష అనేది క్లియర్గా ఉంది, దాన్ని బట్టి మీరు ఒకటి లేదా రెండు లేదా మూడు పరీక్షలను ఎంపిక చేసుకుని చదవటం అనేది మేలైన నిర్ణయము అని ఇందులో చెప్పడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో క్యాలెండర్ రాదు అని దుష్ప్రచారాలు, మెయిన్గా ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సమస్య ఏంటంటే సోషల్ మీడియా ద్వారా రాజకీయ వ్యవస్థలు జోక్యం చేసుకుని, అఫ్కోర్స్ తెలంగాణలో కూడా ఉంది ఆ ప్రాబ్లం, బట్ ఆంధ్రాలో మరీ ఎక్కువగా నాకు కనపడుతుంది. వాళ్ళందరూ వాళ్ళే అన్నీ డిసైడ్ అయిపోతారు ఆ సోషల్ మీడియా ద్వారా. ఇవాళ ప్రతి ఒక్కడికి వాయిస్ ఉండటం వల్ల ఏది పడితే అది ప్రచారం చేస్తున్నారు. ఆంధ్రాలో కూడా ఖచ్చితంగా job calendar వస్తుంది కాబట్టి దాని ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా చెబుతూ కొంతమంది ఎందుకు డిసప్పాయింట్ అవుతున్నారు అనే విషయాన్ని ఇక్కడ వేధించే ఇతర చిక్కులు అని చెప్పి ఒకదాన్ని నేను హైలైట్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ వేధించే ఇతర చిక్కులు ఏమిటి అని మనం చూస్తే, ఒకటి ఆర్థిక భారం. చాలామంది ఈ కోచింగ్ పేరుతో గత మూడేళ్ల నుంచి ఇంటి నుంచి డబ్బులు తెచ్చుకుంటూ అప్పులు చేస్తూ నానా బాధలు పడుతున్నారు. కొంతమంది ఉన్న చిన్న ఉద్యోగాన్ని కూడా వదిలేసేసి అప్పటి వరకు ఉన్న నాలుగు రూపాయల సేవింగ్స్ని తీసుకుని హైదరాబాదో, విశాఖపట్నమో, విజయవాడ ఇట్లా వెళ్ళిపోయారు తిరుపతితో. కానీ తీరా చూస్తే ఈ పరీక్షలు ఎప్పుడు జరుగుతాయో తెలియట్లేదు. దాంతో పెరిగిపోతున్నటువంటి అప్పులు, వాటి మీద వడ్డీలు, పోతున్న పరువు, ఇవన్నీ కలిసి అభ్యర్థుల్ని విపరీతమైన ఒత్తిడికి గురి చేస్తున్నాయి. నేను చెప్తాను, రాబోయే ఆరు నెలలు అటు తెలంగాణలో ఆంధ్రాలో పరీక్షలు జరుగుతాయి కాబట్టి ఇన్నాళ్ళు గట్టిగా పట్టుదలతో ఉన్న మీరు అలాంటి డీవియేషన్స్ ఏమి వద్దు. అలాగే మీరు ఈ ప్రధానమైన కోచింగ్ సెంటర్లు ఉన్న చోటే ఉండాల్సిన అవసరం లేదండి. గతంలో అనేక విదేశాల్లో చదివి కూడా పరీక్షలు రాసి ఉద్యోగాలు సాధించిన ఉదాహరణలు కోకొల్లలు ఉన్నాయి. అలాగే పల్లెటూళ్ళు అసలు కోచింగ్ అంటే ఏంటో తెలియకుండా చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల మీరు అక్కడే దొరుకుతుంది, అక్కడికే పోవాలి, అక్కడుంటేనే ఆ మూడు వస్తుంది, ఇలాంటి భావజాలం వదిలేయండి. మూడు అనేది మనలో ఉండే కమిట్మెంట్తో వస్తుంది. అర్థమైందా? కమిట్మెంట్ లేకుండా ఎక్కడా మూడు రాదు, ఇక్కడనే కాదు. అందుకని మీరు ఆ కమిట్మెంట్ని పెంచుకోండి, నిబద్ధతను పెంచుకోండి. అలాగే మీరు దూర ప్రాంతంలో ఉన్నాం, మేము ఒంటరి అయిపోతున్నాం అనే భయం కూడా అక్కర్లేదండి. ఎందుకంటే వాళ్ళ యూట్యూబ్ల ద్వారా పర్ఫెక్ట్ యూట్యూబ్లు నమ్ముకుంటే మీకు చాలా మేలు జరుగుతుంది. తమ బిజినెస్ కోసమో లేదా సెన్సేషన్ కోసమో కొన్ని యూట్యూబర్స్ చాలా తప్పు సమాచారం ఇస్తున్నారు. అలాంటి వారు చూస్తే మీకున్న మైండ్ కూడా పోతుంది. సొంత కాబట్టి సొంతూళ్ళలో చదువుకోవచ్చు, లైబ్రరీకి వెళ్ళి చదువుకోండి, లేదా ఒక చెట్టు కింద పుట్ట కింద మీలో నిబద్ధత ఉండాలండి. కమిట్మెంట్ ఉంటే ఏదైనా జరుగుతుంది.
ఇక ఆ తర్వాత రెండోది, ఈ టెకీలు వాళ్ళు ఏదో ఆరు నెలల్లో తమ కెపాసిటీ అంతా చూసేసుకుని వెళ్ళిపోవాలనుకున్నారు. కానీ నెలల తరబడి సాగుతూ ఉండటం, సంవత్సరాల తరబడి సాగుతుండటంతో ఇప్పటికే ఉన్న టెకీలు కొత్త టెకీల్ని రావద్దు అని వాళ్ళ వాళ్ళ గ్రూప్స్లో పెడుతూ ఉన్నారు. నిజమేనండి, ఖచ్చితంగా ఇది మీరు గుర్తుపెట్టుకోండి. టెకీస్ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎనీ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అనేక లోపాల వల్ల ఈ రాజకీయ కారణాలు ఉంటాయి, అలాగే సర్వీస్ కమిషన్ కారణాలు ఉంటాయి, విద్యార్థుల కారణాలు కూడా ఉంటాయి. వీళ్ళు సరిగ్గా చదవకపోతే ఆ రోజు వాయిదా అడుగుతారు పోయి. ఇలాంటి అనేక ఫోర్సెస్ ఉండటం వల్ల యూపీఎస్సీ తరహాలో ఎస్పీఎస్సీ ఎగ్జామ్ జరగవు. కనీసం ఒకటి రెండేళ్ల ప్లాన్ చేసుకుని మీరు వస్తే తప్ప SUCCESS అవ్వలేరు. అందువల్ల ఇప్పటికే ఉన్న వాళ్ళు ఎలాగ ఉన్నారు కాబట్టి ఇంకొక ఆరు నెలలు ఉపయోగపట్టండి. ఫ్రెషర్స్ మీరు రాదలిస్తే ఆరు నెలలు అనే లెక్కతో రాబాకండి. కోచింగ్ సెంటర్ వాళ్ళు చెప్పేస్తారు, లేదా ప్రభుత్వాలు చెప్పేస్తాయి ఇదిగో నెక్స్ట్ మంత్ ఎగ్జామ్ అని. బట్ నేను తొంభై నాలుగు నుంచి కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాను. చాలా సందర్భాలు, ఏదైనా ఒకటి రెండు సందర్భాలు తప్ప చాలా సందర్భాల్లో పరీక్షలు పోటీ పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. ఇలాంటి బ్యాడ్ సిచ్యువేషన్ కూడా అలవాటై మీరు వస్తే మీ మనసు సంతోషంగా పోరాటం చేస్తుంది. లేకపోతే వేదనతో, బాధతో, బలహీనతలతో పోరాటం చేస్తే ఓడిపోతారు. కాబట్టి మనకున్న ఎనర్జీని పర్ఫెక్ట్గా వాడుకోవాలి అంటే ఇలాంటి పెసిమిస్టిక్ వాతావరణం, నిరాశ వాతావరణాన్ని ఊహించుకుంటూ దాన్ని ఆశగా, పెట్టుబడిగా, ప్రేరణగా మార్చుకోగలిగితే సూపర్ SUCCESS అవుతారు. అలాగే మహిళలు చాలామందికి ఇందాకే చెప్పాను, త్వరగా వివాహం అయిపోవటం కానీ, తర్వాత వాళ్ళ పిల్లల్ని కనాల్సి రావటం కానీ, ఇలాంటి కొన్ని గృహ సంబంధమైన సమస్యల వలన చాలామంది మహిళల్లో టాలెంట్ ఉండి కూడా వాళ్ళు రాణించలేకపోయారు. ఇప్పుడు వాళ్ళు ఆపర్చునిటీగా తీసుకున్నారు. కానీ పరీక్షలు వాయిదా పడటంతో అలాంటి మహిళలు కూడా భంగపడ్డారు. ఇంకెన్నేళ్ళు చదవాలి, అత్తమ్మకి ఏం సమాధానం చెప్పాలి, హస్బెండ్కి ఏం సమాధానం చెప్పాలి, ఇటు పక్క పిల్లల కేర్ తీసుకోలేకపోతున్నాను. నిజంగా ఒక స్త్రీ అటు గృహిణిగా ఇటు యాస్పిరెంట్గా పడే ఆ తపన, ఆ బాధ, ఆ వేదన, ఆ ఒత్తిడితో పోలిస్తే అసలు పురుషులకి ఏ బాధ లేదండి. బాధ లేదని కాదు కానీ వాళ్ళతో కంపారిటివ్గా బాధ లేదు. అందువల్ల నేను స్పెషల్గా ఇక్కడ ఒక బాక్స్, ఒక చిన్న ఐటెంగా అభ్యర్థనలు నిరాశ చెందవద్దు, మీలో ఆ సహనము, ఆ పట్టుదల ఉంది, అందుకే మిమ్మల్ని స్త్రీ అన్నారు. మరింత పట్టుదలతో మీ కుటుంబ అవరోధాలను అధిగమిస్తూ కుటుంబ సభ్యులతో సఖ్యతతో ఉంటూ, వాళ్ళతో గొడవలు పడితే మళ్ళీ మీరే నష్టపోతారు, అటైనా ఇటైనా నష్టపోయేది మీరే, ఆ విషయం నాకు కూడా తెలుసు. అందువల్ల ఇలాంటి విషయాలను దృష్టిలో పెట్టుకుంటూ ప్రిపరేషన్ అంటే కేవలం కంటెంట్ ప్రిపరేషనే కాదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసే స్కిల్ పెంచుకోవటం కూడా ప్రిపరేషన్లో అంతర్భాగమే అని చెప్తున్నాను. విన్నారా? కాబట్టి కార్యాచరణ కదలండి, సందిగ్ధతలను వదలండి, ఊగిసలాట ధోరణి అటు వెళ్దామా ఇటు వెళ్దామా అని.
మీకు లక్ష్యం గ్రూప్ వన్, గ్రూప్ టూ అయితే అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, లక్షల్లో పోటీ, వందల్లో ఉద్యోగాలు. అంటే ఒక zero point five or one percent కేటగిరీలను బట్టి మారచ్చు. That is only the success rate. ఈ నిజాన్ని గుర్తించి కూడా మీరు సూట్ అవుతారా లేదా నిజాయితీగా ఆలోచించుకోండి. మీ బలాల మీద మీకు అధిక నమ్మకం ఉండొచ్చు, ఆత్మవిశ్వాసం ఉండాలి, కానీ మితిమీరిన విశ్వాసం కొంపలు ముంచుతుంది. అందువలన మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పటికే బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఎటువంటి నిరాశకు గురి కావద్దండి. నేను ఇదే చెప్తున్నాను, ఇన్నాళ్ళు లాగారు, చిట్ట చివరికి వచ్చారు. ఈ చిట్ట చివరిని జాగ్రత్తగా వాడుకోగలిగితే మీరు SUCCESS అవుతారు. ఇది ఈరోజు ఈనాడులో వచ్చిన ఆర్టికల్ సారాంశం. I think మీరు దాన్ని చదవచ్చు కూడా. Thank you.